నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. OCP 5లో నిర్దేశిత బొగ్గు ఉత్పత్తి లక్ష్య సాధన. రామగుండం పోలీస్ కమిషనర్ ప్రత్యేక ప్రకటన. ప్రెస్ క్లబ్లో నేతకాని సంఘ నేతల ప్రెస్ మీట్. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
నేతకాని సమాజాన్ని కించపరిచే విధంగా కాంగ్రెస్ నేత గుమ్మడి కుమారస్వామి అనుచిత వ్యాఖ్యలు చేయడం ఆక్షేపణీయమని నేతకాని మహార్ సామాజిక వర్గం జాతీయ స్టీరింగ్ కమిటీ చైర్మన్ బండారి కనకయ్య, రాష్ట్ర అధ్యక్షుడు ఏసుకూరి రాయమల్లు అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో సంఘ నాయకులు దుర్గం రాజేష్, దుర్గం ఎల్లయ్య, జవ్వాజి తిరుపతి, గొల్ల రాయమల్లు, దుర్గం నరసయ్య, టేకుమట్ల ప్రభాకర్, ముడిమడుగుల రాజన్న, దుర్గం నగేష్, జాడి రాజయ్య తదితరులు ఉన్నారు.
మిస్టర్ కుమారస్వామి, మీ కులం గురించి కానీ మీ నాయకుల గురించి కానీ మేము మాట్లాడడం లేదు. కానీ మీరు ఏదన్నా రాజకీయంగా ఉంటే రాజకీయంగానే చూసుకోవాలి తప్ప కులాలను గుంజుకొచ్చి మీరు ఉద్యమం చేయలేదు, మేము ఉద్యమం చేసినాము, మాదిగలు చేసిన అనేది మాత్రం తప్పు. మేము కూడా ఉద్యమం చేసినాము. ఆనాడైతే మాల మహానాడు పుట్టినరోజు ఇక్కడ మాల అనే సమాజం లేదు. మేము నేత కాని వాళ్ళం ఉన్నాము, మీరు మాలలు కాదు, మీరు మన్యపోళ్ళు. కానీ ఆనాడు ఉద్యమం వచ్చిన తర్వాత మేము ఆ ఆంధ్ర ఉన్న మాలలతోటి టైఅప్ అయ్యి మేము మాలలమని మీరు చెప్తాం, విర్రవీగుతాను. మీరు మీ కులానికి నీతి నియమాలు లేవు, మా కులానికి నీతి, ఒక పద్ధతి, ఒక సిస్టమ్ ఉన్నది, మీ దానికి లేదు. అది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇంకొకటి కుమారస్వామి, రాజకీయంగా ఏమున్నా కానీ రాజకీయంగా ఏమున్నా ఉండొచ్చు, తప్పు లేదు. కానీ కులాలని మధ్యలో తీసుకొచ్చి మాట్లాడాల్సిన అవసరం లేదు. కులంలో ఉన్న వ్యక్తులని మీరు కానీ మేము కానీ కించపరచవలసిన అవసరం లేదు. ఈ సందర్భంగా నేను అనాల్సిన అవసరం లేకున్నా కానీ నీకు గుర్తు చేయవలసిన అవసరం ఉన్నది కాబట్టి గుర్తు చేయడం జరిగింది. ఇవాళ నేతకాని సమాజం అంటేనే, నేతకాని మహర్ అంటేనే ఇలా భీమ కోరేగాం యుద్ధములో ఒక బలపరక్రమైన సైనికులు యుద్ధంలో గెలిచిన వాళ్ళు మనోళ్ళు ఉన్నారు, గెలిచిండ్రు. ఇవాళ మనం లేమా? మా సమాజాన్ని మీకు ఎందుకు గుర్తు రావడం లేదు? ఇవాళ ఓట్లు ఈ పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో వేలాది గ్రామాలు నేతకాని గ్రామాలు ఉన్నాయి. నేతకాని గ్రామాలకు నీతికి నిబద్ధతకు ఒక మారుపేరున్నది. అది మీకు గుర్తు రావడం లేదా? ఇటువంటి ఇంకోసారి పునరావృతం కాకుండా మీరు మిమ్మల్ని ఎవరైతే ప్రోత్సహిస్తున్నారో నాయకులు కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది. మా అవసరం కూడా మీకు ఉంది కాబట్టి మీరు ఖచ్చితంగా మేము లోకల్గా ఉన్న మాల వాళ్ళకు మేము ఎలాంటి వ్యతిరేకం కాదు, మేము వ్యతిరేకంగా మాట్లాడతలేము. వలస వచ్చిన వాళ్ళకు మాత్రమే మేము వ్యతిరేకంగా మాట్లాడుతున్నాం తప్ప అదేమన్నా రాజకీయ కోణంలో చూడాలి కానీ కుల కోణంలో చూడొద్దని ఈ మీడియా ద్వారా తెలియజేస్తూ,
బేషరతుగా మేము చెప్తా ఉన్నాం, కుమారస్వామిని డిమాండ్ చేస్తా ఉన్నాం. నువ్వు నేతకాని మహర్ సామాజిక వర్గాన్ని కించపరిచే విధంగా మాట్లాడినావు, నువ్వు వెంటనే క్షమాపణలు చెప్పాలి. కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీని వాళ్ళని ఆయన తొలగించాలని చెప్పేసి అని, మాల మహానాడుకి వెళ్ళి కూడా ఆయన తొలగించాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. చరిత్ర గురించి మాట్లాడిండు ఆయన, నీతి జాతి లేదు అనేటువంటి దాని మీద మాట్లాడడం జరిగింది. ఇక్కడ ఎలక్షన్కి సంబంధించిన విషయం దృష్ట్యా ఆయన ప్రెస్ మీట్ పెట్టేసి మా జాతిని కించపరిచే విధంగా మాట్లాడడం జరిగింది. గోమాస శ్రీనివాస్ గారు బీజేపీ పార్టీ నుంచి పోటీ చేస్తా ఉన్నారు. వివేక్ గారి యొక్క కొడుకు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తా ఉన్నారు. దానికి మాకు సంబంధం లేదు. శ్రీనివాస్ గారు ఏదైతే అడిగిండో దానికి మీరు సమాధానం చెప్పాలనుకుంటే చెప్పుకోవచ్చు. అది ఇందులో మేము ప్రస్తావించదలుచుకోలేదు. నువ్వు ఎప్పుడైతే చరిత్ర, నీతి, జాతి లేదని ఎట్లయితే నువ్వు మాట్లాడినవో దాన్ని యావత్ మొత్తం నేతకాని మహర్ సమాజం మరి క్షమాపణ నిన్ను కోరుతా ఉన్నది. గుమ్మడి కుమారస్వామి, నీ బతుకు మాకు తెలియంది కాదు. నువ్వు ధర్మపురి ప్రాంతం నుంచి పొట్ట చేత పట్టుకొని ఇక్కడికి వచ్చినవు. నీకేం లేదు, తలకాయ మీద గుమ్మడికాయ ఉన్నది, వెనక రెండు ఇసురాళ్ళు ఉన్నాయి, ముందట ఒక ఉప్పు బత్త ఉన్నది నీకు. నీ ఆస్తి అది. నువ్వు మమ్మల్ని విమర్శించేటువంటి స్థాయిలో లేవు. ఎందుకంటే నువ్వు గట్టిగా నడితే అడ్డం పడిపోతావు, నీకు చౌరస్తా దాటి నడిచేంత శక్తే లేదు. ఉద్యమం గురించి నీకు ఏం తెలుసు? నేతకాని సమాజం, మహర్ సమాజం యొక్క ఉద్యమం గురించి. ఈ నేతకాని మహర్ సమాజం మహారాష్ట్రలో మహర్, ఆదిలాబాద్లో కొన్ని ప్రాంతాల్లో ఇన్కర్, తెలంగాణలో నేతకాని, ఆంధ్రాలో మాలశాలే, ఒరిస్సాలో ఒలియా, గుజరాత్, పంజాబ్ లాంటి రాష్ట్రాలలో మా కమ్యూనిటీ ఉన్నది, నేతకాని మహర్ సమాజం. చరిత్ర తెలియనోని నువ్వు, నీకేం అవగాహన లేనోనివి, నీ మెదడు మోకాల్లో ఉన్నది. సమాజాన్ని కించపరిచే విధంగా మాట్లాడినటువంటి వ్యక్తివి, నీకేం అవగాహన ఉన్నది? ఇవాళ నువ్వు వత్తాసు పలుకుతా ఉన్నావు, వివేక్ వత్తాసు పలుకుతా ఉన్నావు. నువ్వు వెంకటస్వామి కాకని విమర్శించిన కాదా? నువ్వు వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు వెంకటస్వామి గారిని విమర్శించలేదా? నీకు టికెట్ ఇప్పించినోడిని విమర్శించలేదా నువ్వు? నువ్వు ఎమ్మెల్యే టికెట్ ఇప్పించేది వెంకటస్వామి గారే కదా. నీకు ఏ పార్టీ ఓట్లు వచ్చినాయో ప్రజలకు తెలుసు కదా, నీ బలం ఏందో తెలుసు కదా. నేతకాని సామాజిక వర్గాన్ని విమర్శించే స్థాయి నీకు లేదు కుమారస్వామి. 2,65,000 ఓటు బ్యాంకు ఉన్నటువంటి పెద్దపల్లి పార్లమెంటు నేతకాని సామాజిక వర్గానికి చెందాలి. మీకు దమ్ముంటే మీరు స్థానికులు అయినట్టయితే మీరు పోటీ చేయండి, మేము ఎవరొద్దంటారు? మేము అడిగేది కూడా అదే. ఈ నేతకాని సామాజిక వర్గం హైయెస్ట్ జనాభా ఉంది కాబట్టి, ఓటు బ్యాంక్ ఉంది కాబట్టి ఇక్కడ స్థానికులకి ఇవ్వమని అడుగుతా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు స్థానికులకు ఇయ్యలేదు, స్థానికేతరులైనటువంటి వ్యక్తికి ఇచ్చిండ్రు. ఇక్కడ ఎంతో మంది పెరకశ్యాము, తర్వాత వెంకటేష్ నేత, సుగుణ కుమార్ లాంటి వాళ్ళు అడిగిర్రు. మేము దాని జోలికి పోదలుచుకోలేదు. పార్టీలకు పార్టీలకు మధ్య జరిగేటువంటి ఘర్షణ లోపల నువ్వు సమాజాన్ని కించపరిచే విధంగా మాట్లాడినావు కుమారస్వామి. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. నీ మీద మేము ఆల్రెడీ కేసు ఫైల్ చేయబోతా ఉన్నాం. ఈరోజు మాకు చరిత్ర లేదని చెప్తా ఉన్నావు నువ్వు. 206 సంవత్సరాల క్రితం భీమా కోరేగాం గురించి దృష్టిలో పెట్టుకోను, మహర్లు ఆ రోజు 500 మంది, 2500 మంది పీష్వాలను కోసిండ్రు. ఆ జాతికి చెందినటువంటి వ్యక్తులం మేము. అటు తర్వాత బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు మహర్ రెజిమెంట్ను స్థాపించిపోయినరు. ఈరోజు మహర్ రెజిమెంట్స్ గురించి నీకు తెలుసా? భారత సైన్యం లోపల అమ్ముల పొది లోపల అదొక అస్త్రం. Assam Rifles, Bengal Tigers, Mahar regiments. Mahar regiments అంటేనే ప్రపంచం గజగజ వణుకుతుంది. మహర్ రెజిమెంట్ బయలుదేరిందంటేనే. ఆ జాతికి చెందినటువంటి వ్యక్తులం మేము. ఇవాళ ఇక్కడ నేతకాని కావచ్చు, మహర్ల మాకు రిలేషన్ ఉన్నది, కర్ణాటక మాకు రిలేషన్ ఉన్నది. ఇవాళ గతంలో పనిచేసినటువంటి తాతారావు కాంబ్లే ఎవరైతే ఉన్నారో ఆయన ఆర్టీసీ చైర్మన్, హైదరాబాద్కు చెందినటువంటి అమ్మాయిలను పెళ్లి చేసుకున్నాడు కొడుకులకు. ఇలాంటి రిలేషన్ కలిగినటువంటి మేము ఒక్క తెలంగాణలో లేము బిడ్డ.
చరిత్ర తెలియనటువంటి వ్యక్తివి నువ్వు. మాకు ఉద్యమాల గురించి చెప్తావా? ఈరోజు మేము పోడు భూముల గురించి నీకు తెలిసేనా ఏమన్నా? భద్రాచలం మొదలు పెట్టుకుంటే, ఏటూరునాగారం మొదలు పెట్టుకుంటే, ఊటూరకు మొదలు పెట్టుకుంటే, ఆదిలాబాద్ వరకు ఉన్నటువంటి గిరిజనులతోటి మమేకమై జీవిస్తున్నటువంటి ఎస్సీలు, మాల, మాదిగ, నేతకాని సోదరులకు పట్టాలు ఇస్తలేరనేటువంటి అన్యాయం జరిగితే నర్సంపేట లోపల వేలాది మందితోటి మేము ఉద్యమం తీసి సమావేశం ఏర్పడడం జరిగింది. ఆ సమావేశం అనంతరమే కేసీఆర్ గారు స్పందించి భద్రాచలం మొదలు పెట్టుకుంటే, ఏటూరు నాగారం వరకు మొదలు పెట్టుకుంటే, ఊట్నూరు వరకు కుర్చేసుకొని కూర్చొని దళితులకు నేను పట్టాలు ఇస్తానని చెప్పడం జరిగింది. ఆ ఉద్యమం ఘనత మాది. మేము చేసినటువంటి ఉద్యమం తర్వాతనే ఆయన ఆ మాట చెప్పడం జరిగింది. చరిత్ర గురించి నీకేం తెలుసాయా గుమ్మడి కుమారస్వామి? నీ తలకాయ గుమ్మడికాయ ఉన్న తప్పితే నీకు మెదట్లో ఏం లేదు. గుమ్మడికాయ తింటే బుద్ధి పెరుగుతుంది, గుమ్మడికాయ తింటే నాలెడ్జ్ వస్తుంది.
RG1 ఏరియాలో నిర్దేశిత లక్ష్య సాధనకు ముందుగానే జీడీకే OCP 5 బొగ్గు ఉత్పత్తి కృషి చేసిన ఉద్యోగులను జీఎం చింతల శ్రీనివాస్ అభినందించారు. రామగుండం ఏరియాలోని జీడీకే OCP 5 మొదలైన దగ్గర నుండి ఇప్పటి వరకు నిన్నటి రోజున అత్యధిక ఉత్పత్తి ఉత్పాదకత సాధించడం జరిగింది. 30 లక్షల టన్నులకు గాను 34,25,895 టన్నుల బొగ్గు ఉత్పత్తి అదనంగా సాధించడం జరిగింది. 116% ఉత్పత్తి శాతంతో 6 రోజుల ముందుగానే చేరుకోవడం జరిగింది. రవాణాలో ఇప్పటి వరకు రోజుకు 10 లేదా 12 టన్నుల బొగ్గు మాత్రమే రవాణా చేసేది. నిన్న అత్యధికంగా రవాణా 16,119 టన్నులు బొగ్గు ఉత్పత్తి రవాణా చేయడంలో సఫలీకృతమై సమిష్టి కృషితో సత్ఫలితాలు సాధించిన ఓసీపీపై అధికారులను, ఉద్యోగులను, యూనియన్ నాయకులు, మహిళా కార్మికులు, సూపర్వైజర్ స్టాఫ్, కాంట్రాక్ట్ ఉద్యోగులు, project officer Chandrasekhar, DGM Ramaswamy, manager Anil Gabale, గని యాక్టింగ్ మేనేజర్ గంధం రాములు తదితరులను జీఎం చింతల శ్రీనివాస్ అభినందించారు. ఇదే విధంగా ఉద్యోగులు అందరూ రక్షణతో కూడిన విధులు నిర్వహిస్తూ ముందుకు సాగాలని జీఎం సూచించారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలోని పెద్దపల్లి, మంచిర్యాల జిల్లాల్లో లైసెన్స్ కలిగిన తుపాకులను వెంటనే సరెండర్ చేయాలని రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ ఆదేశాలను జారీ చేశారు. పార్లమెంటు ఎన్నికలకు షెడ్యూల్ విడుదలైన నేపథ్యంలో పోలీస్ శాఖ ఈ మేరకు చర్యలు చేపట్టిందని, ఆయుధాల చట్టం 1959 సెక్షన్ 21 ప్రకారం కమిషనరేట్ పరిధిలో నివసిస్తూ లైసెన్సు తుపాకులు కలిగిన వారంతా సమీపంలోని పోలీస్ స్టేషన్లో తమ తుపాకులను డిపాజిట్ చేయాలన్నారు. ఎన్నికల నేపథ్యంలో శాంతి భద్రతలకు భంగం వాటిల్లకుండా, ఎలాంటి హింసాత్మక ఘటనలు చోటు చేసుకోకుండా ఎన్నికల సందర్భంగా ముందస్తుగా ఆయుధాలు డిపాజిట్ చేయాలని, అలా చేయని వారిపై కేసులు పెట్టేందుకు వెనుకాడమని సిపి చెప్పారు. డిపాజిట్ చేసిన ఆయుధాలను ఎన్నికల ప్రక్రియ ముగిసిన అనంతరం తిరిగి జూన్ 7న తీసుకోవచ్చునని సూచించారు. ఈ విషయంలో జాతీయ బ్యాంకులు, ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసే భద్రతా సిబ్బంది, గార్డు డ్యూటీలో ఉన్న వారికి మినహాయింపు ఉంటుందని తెలిపారు. ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.